హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఈరోజుటి వీడియోలో దీపారాధన ఉండగా తలుపులు మూయవచ్చా లేదా అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. ఈ అనుమానం అనేక మందికి ఉంటుంది, నివృత్తి చేసేసుకోండి. ప్రాచీన కాలం నుంచి కూడా ప్రతి ఇంట్లోనూ పూజా మందిరాలు ఉంటూ వస్తూ ఉన్నాయి. అప్పట్లో వంటగదికి పక్కనే ఈ పూజా మందిరాలు ఏర్పాటు చేసుకుంటూ ఉండేవారు. ఇక ఇటీవల కాలంలో పూజా మందిరానికి బదులుగా అందరూ పూజకి ప్రత్యేకమైన గదిని ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ విధంగా చేయడం వలన ఎలాంటి అంతరాయం లేకోకుండా ప్రశాంతంగా పూజ చేసుకునే అవకాశం లభిస్తుంది. దైవం పట్ల వెంటనే ఏకాగ్రత కలుగుతుంది. అయితే ఉదయం వేళలోనూ సాయంత్రం వేళలోనూ పూజ పూర్తి చేసిన తరువాత వెంటనే పూజ గది తలుపులు వేయవచ్చా వేయకూడదా అనే సందేహం కొంతమందిలో తలెత్తుతుంటుంది. మరికొందరు దీపారాధన ఉండగా తలుపులు వేయకూడదని అప్పటి వరకు ఆ తలుపులను తెరచే ఉంచుతారు. ఇంకొందరైతే దీపారాధనను కొండెక్కించేసి తలుపులు వేసేస్తూ ఉంటారు. ఈ విధంగా ఉద్దేశపూర్వకంగాను దీపారాధనను కొండెక్కించరాదని మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అలాగే దీపారాధన ఉన్నంత వరకు తలుపులు తెరచి ఉంచవలసిన పని లేదని, భక్తి శ్రద్ధలతో పూజ పూర్తి చేసిన కొంతసేపటి తర్వాత పూజా గది తలుపులను కూడా వేయవచ్చని శాస్త్రం చెబుతూ ఉంది. అంతేకాకుండా ఈ నియమాలన్నీ పాటించడం వలన ఎలాంటి దోషం కలగదని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please do like, share and subscribe to my channel. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.